ఏం చేస్తాను తాతీడా?
యోగిడ ఇస్తారాకులు తెంపుతారా?
ఇస్తారా అక్కడ ఎందుకు ప్లేట్లు లేవా?
ప్లేట్లు కాదు ఇంట్లో అవి తింటే మంచి ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
అవునా
ఏమన్నా కడుపులో గడ్డలు గిట్ట కాకుంటుంటాయి దీంట్లో ఇస్తారులే తింటే.
అవునా, ఇది మోదుగ చెట్టే కదా?
మోతగా చెట్టే కానీ ఇది ఆరోగ్యానికి మంచిది ఇస్తారులే.
అవునా, నేను తెంపన్నా నాలుగు?
ఆ తెంపరా.
కుడతావా ఇప్పుడు?
దీని బెరడ కూడా తోడుక తీసి ఓంలో ఓం కాలుతారు దీన్ని, హోమంలో కాలుతారు.
హోమంలో కాలుతారా? గిదిని బెరడు కాలుతారా?
అది ఇంట్లో చెడి పోయి మంచి మంచి వాసన వస్తుంది అది.
ఇదా?
ఇది దాని తోడుక. ఇక ఇప్పుడు దీని పువ్వేమో ఎండబెట్టి చూర్ణం తిరగ చేసి వేడి నీళ్ళ వేసుకొని పరిగడుపున తాగితే అది కడుపులో తిమ్మి పురుగులు కానీ దురద కానీ ఏదైనా లేకుండా పోతుంది.
అవునా, ఇప్పుడు కుడతావా ఇస్తారాకులు?
కుడతారా?
ఇక మరి నేను తెంపిన కుట్టేపా.
దా
నీకు కుట్టా తాత?
కుట్టేస్తుందిరా,
కుట్టి చూపి మాకు. ఈ చెట్టు అంత మంచిదా తాత అయితే?
కుట్టి చూపెట్టు. మోతకది ఇప్పుడు మునుపు మొత్తం ఇవేరా, ఇవే. ఇప్పుడు జాబ్ ఇస్తారులు అయినాయి.
అవును.
ఇప్పుడు జమానా కింద అన్ని ఇవే.
అవునా,
ఎంత ఆరోగ్యం ఉండేది ఇంట్లో అన్నం తింటే ఎంత మంచిగా ఉండేది.
అదే అదే. పిల్లలు ఉన్నాయి తాత మరి?
ఉన్నాయిరా,
ఇప్పుడు కుడదామా ఇది?
కుడదాం.
ఇంకా ఏం పని చేస్తుంది తాత ఈ మోదుగ చెట్టు?
ఇగో ఈ మోతుకు పువ్వులు మునుపు మేము చిన్న పోరగాళ్ళప్పుడు అప్పుడు కలర్లు లేవు, అప్పుడు ఇవే కలర్లు చేసుకునేది.
దేనికి?
ఈ మన హోలీ పండుగకు కలర్లు ఉంటాయి కదా, అప్పుడు హోలీ పండుగ ఈ పువ్వులు ఏరకచ్చి మెత్తగా నూరి కలర్ చేసేది.
ఆహా, అవునా.
రంగులు ఇవే అప్పుడు. నీకు చెప్పుదాం అనుకుంటే నువ్వు రాకపోతేవి, ఇక నువ్వు అక్కడ ఉంటివి అత్తవా అనుకున్నా, చెప్పుదాం అనుకున్నా నీకు ఇట్లా ఇవన్నీ ఇట్లా అప్పుడు చేసినవి అన్నీ నీకు చెప్పి చూపించుదాం అనుకుంటే నువ్వు రాకపోతే.
ఇక రాలేదు తాత పండక్కి. అప్పుడు వీలు కాలేదు తాత అసలు రావడానికి.
ఇగో ఇప్పుడు అప్పుడు ఇగో ఇన్ని పనులు పనిచేసేది ఈ ఈ పువ్వులు.
అవునా.
అప్పుడు ఇదే రంగురా, ఇదే రంగు.
ఇంకో ఆకి అన్న తాత.
ఆగరా, ఇంకో ఇంకోటి
ఏం పని చేస్తుంది తాత ఇంకా మరి?
ఇది ఆకులును దీని పువ్వులు నూరి దెబ్బ తాకుతుంది చూడేనన్న. దెబ్బ తాకిన కాడ నూరి పెడితే చర్మం చెప్పన పుండు మాని మెత్తది, చర్మం మంచి మంచిగా ఉంటుంది.
అవునా. ఆహా,
ఇది అన్నిటికీ పనిచేస్తుందిరా.
మోదుగ చెట్టా?
మోతక చెట్టు అంటే చిన్న అంచనా వేయద్దు, అది పెద్దది, అన్ని మందులలో పనిచేస్తుంది ఇది.
కానీ మంచిగా పూస్తుంది తాత
మళ్ళా పోతే మన దేవుళ్ళు వాళ్ళు ఉంటారు చూడు, దేవుడు వచ్చిన వాళ్ళు, ఈ ఇరగోళలు అయ్యేది దీని తోలే.
దేవుళ్ళ. ఇరగోళలా?
ఇట్లా వట్టి ఇసురుతారు చూడు, ఇట్లా వట్టి ఇసురుతారు, అది దీని తోలే.
ఆహా, ఇట్లా తాడు కట్టి ఇట్లా వేసేస్తారా?
దీని తోలు నలగ నలగొట్టి ఆడు పెద్దమ్మలోళ్ళకి వేసుకుంటారు చూడు, నలగొట్టి అది వేసుకుంటారు.
అవునవును. మస్తు సౌండ్ వస్తుంది కదా తాత అది.
ఇది చిన్నది ఎందుకు అవుతుందిరా, అన్ని పనులకు పనిచేస్తుంది, ఇస్తార్లకు అన్నిటి.
మోదుగ చెట్టా?
ఇస్తార్లు అన్నీ ఇవేరా, ఇప్పుడు బంద్ అయింది.
అవును. నువ్వు ఇట్లా కుట్టి పెట్టుకుంటావు మరి ఎప్పుడు?
మేము కుట్టి పెట్టుకునేది ఓ రెండు వందల దాకా ఉండేది ఇట్లా.
ఇంకెవరన్నా వచ్చినప్పుడు వాడుకునేదా?
ఎవరైనా నచ్చినప్పుడు ఇచ్చేది, కొన్ని అమ్మేది. మళ్ళా మనకు ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ ఇవే వేసేది, ఇవే వేసి అందరు ఇవే తినేది.
ఇందులోనే తినేది అందరూ.
పెళ్ళిళ్ళు అయితే ఇవేరా.
అవునవును, అప్పుడు కూర్చొని భోజనాలు పెట్టేది కదా.
కూర్చొని భోజనాలు ఇవే ఇస్తార్లు.
ఇప్పుడేమో అందరిగా నిలబడి తినిపోవడమే.
నిలబడి కూర్చుండు ఎక్కడికి ఇప్పుడు కూర్చుండు లేదు.
అదే ఇట్లా కుట్టి ఎండబెడతారా తాత?
ఎండ పెడతాం, ఆకులు ఎండబెట్టే చేయాలి. ఆకులు ఎండ
ఆకులు ఎండబెట్టి అయితే మరి ఆకు కుట్టేటప్పుడు ఇట్లా మొత్తం చినిగిపోదా తాత?
వాటిని మంచిగా ఒక బండ సల్పట్లాంటి బండ చూసి అన్నిట్లా పెట్టి ఇట్లా అనగబెట్టేది.
ఇట్లనా? ఇట్లా పెట్టేదా?
నానిపి నానిపి అనగబెట్టేది, తడపాలి.
తడపాలా ఇప్పుడు దీన్ని? తడిపి ఇట్లా పెట్టేదా?
ఇక ఈ పచ్చి అయితేనో ఇప్పుడు అప్పుడు అర్జెంట్ అయితే ఇట్లా కుట్టుకునేది.
ఆహా, ఇప్పుడు ఇందులో కూడా తినొచ్చా పచ్చి వాటిలల్లా?
పచ్చట్లలో తింటేనే మంచిదిరా. ఇంకా
అవునా?
ఎంత మంచిగా వాసన వస్తాయి పచ్చి. ఇంట్లో బువ్వ తింటే మనకు ఇంకా ఇక్కడ ఎక్కువ తినబుద్ధి అవుతుంది.
అవును, ఇక అప్పుడు ఉన్నాయన్నీ ఇప్పుడు ఏడున్నాయి తాత.
మోతుకు ఇస్తారులు అంటే మోతుకాకు బంగారం కాదురా ఇది, దేవునికే దేవునికే ఇష్టం ఇది.
అసలు ఇప్పుడు నేను నన్ను చూద్దామన్నా కనబడతలేవు ఇవి. అవును, శివరాత్రికి పెడతారు కదా తాత ఈ పూలు శివునికి.
శివరాత్రి శివరాత్రికి పెడతారు.
అదే
అయిపోయిందిరా ఇస్తారు.
అయిపోయిందా? అరే మంచిగా ఉన్నా తాత.
ఇట్లా కుట్టేది,
ఇట్లా తినేదా ఇక?
అందులో తినేది.
ఇప్పుడు ఇది ఎండబెడితే ఇట్లా ఆగుతుందా మంచిగా?
ఎండ పెడితే ఆగుతుంది. ఆకునే తెంపకొచ్చి ఎండ పెట్టేది. ఈ పచ్చి కుట్టి ఇట్లా పెట్టి గిట్లా బండ ఎత్తేది. బండ ఎత్తితే ఇక మంచిగా అనికి చక్కగా ఉంటాయి, అంకర కాకుండా.
ఇట్లా పెడతారా తాత ఎండ?
అట్లా పెట్టాలి. అట్లా పెడితే అవుతాయి.
ఇప్పుడు కుట్టి ఎండ పెడతావా, ఉట్టిదే ఉల్లార పెడతావా?
కొన్ని కుట్టి ఎండ పెట్టచ్చు, కొంత ఆకుల్లారబెట్టి మళ్ళా నానిపి కుట్టాలి,
ఆకు ఎండబెట్టి నాన్పి కుట్టాలి. నాన్పి కుడితే ఆకు చినగదు.
మళ్ళా కుట్టాలి. ఆకు తిని కదా ఇట్లా ఇప్పుడు ఉల్లారిందా, దీన్ని నానపాల నానిపి గిట్లా పెట్టి ఓ బరితెత్తాలి దీని మీద అంత ఇంత పెద్ద మడత పెట్టి ఎత్తే ఇది తెల్లారి వరకు మంచిగా అవుతుంది ఇది.
అవును.
ఇక మళ్ళీ ఇస్తార్లు ఇక కుట్టుడే. అయితే ఈ సీజన్లో అంత పొక్కలు పడతాయి.
అవునవును తాత, ఆకు అన్ని పొక్కలు పొక్కలు ఉన్నాయి.
ఎప్పుడంటే మంచి పొలాలు కోసే సీజన్లో అప్పుడు బ్రహ్మాండమైన ఆకుంటుంది, గప్పుడే తెచ్చి పెట్టుకునేది.
అదే అంతా రంధ్రాలు పడి ఉన్నాయి కదా.
ఇప్పుడు పురుగు తిన్నానంత అంటే ఇప్పుడు రాలిపోతుంది కదా ఆకు, జాడిచ్చి రాలిపోతుంది ఈ సీజన్లో.
ఆహా, అంటే ప్రతి చెట్టుకి ఇట్లనే ఉంటుందా? అదే అదే. మరి ఎప్పుడు కుట్టాలి అసలు?
ఇది ఇది ఎగురచ్చి మళ్ళా మంచిగా అవుతాయి చూడు.
అదిగో ఎగురొస్తుంది ఇప్పుడు.
ఎప్పుడంటే మన జూను వెళ్ళినాక అప్పుడు ఆగస్టు ఆగస్టు వరకు ఈ ఆకక్కెరకత్తది మనకు.